హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగానే ఉన్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇప్పుడైతే టైం వచ్చేసి 11 అవుతుందన్నమాట. పనులన్నీ complete అయిన తర్వాతే వ్లాగ్ అయితే తీస్తున్నాను. ఇప్పుడు కాఫీ పెట్టుకుందామని అనుకుంటున్నాను. టైం వచ్చేసి మరి 11 అవుతుందో 10 అవుతుందో, సారీ 12 అవుతుందో తెలీదు. సో 11 కల్లా నేను ఎడిటింగ్ స్టార్ట్ చేశాను. ఇంకా ఇప్పుడైతే అప్లోడ్ పెట్టలేదు వీడియో, వాయిస్ ఓవర్ ఇచ్చాను అంతే. మళ్ళీ వ్లాగ్ స్టార్ట్ చేద్దాము అనేసి మొత్తం అన్నీ నీట్గా కడిగేసానండి. చూస్తే తెలుస్తుంది విండోస్ అది కూడా. సో మొత్తం అన్నీ కూడా బయట అయితే ఆరేసాను. వాషింగ్ మెషిన్ అయితే 2-3 టైమ్స్ వేసాను అనమాట. సో ఇప్పుడైతే ఇవన్నీ కూడా తీసేసాను అనమాట. ఇప్పుడు అవన్నీ సర్దుకునేటప్పటికే 11:20 అవుతుంది టైం అయితేనే. ఇప్పుడు కొంచెం కాఫీ పెట్టుకుందామని అనుకుంటున్నాను. సో తర్వాత అయితే వీడియో ఎడిటింగ్ అయిపోయిన తర్వాత సో తర్వాత మిగతా పనులు అయితే చేస్తానన్నమాట. ఇప్పుడు నేను కేర్ఫుల్గా ఈ బట్టలన్నీ చూసుకుంటూ ఉండాలి, లేదనుకోండి మా లూసీ రూబీ కూడా ఎక్కడ కింద పడితే అక్కడ టాయిలెట్ వేస్తాయని భయం అనమాట. మొత్తం అన్నీ కంఫర్ట్ పెట్టుకుని నీట్గా వాష్ చేసుకుని పెట్టుకున్నాను. ఇది ఒక వీటితో పెద్ద తలనొప్పి వచ్చేసింది. కిచెన్ కూడా అన్నీ పైన ఉన్నాయన్నమాట. ఆయిల్ డబ్బా అంతా కూడా పైన పెట్టేశాను. మొత్తం సర్ఫ్ వేసి వేసి కడిగేసాను. ఈవెన్ సోఫాతో సహా తడి క్లాత్ పెట్టి తుడిచేసాను అనమాట. సో మ్యాక్సిమం అన్నీ complete చేసేసాను. సో కాకపోతే ఇంకా తడి తడిగా ఉన్నాయి. టైల్స్ కొంచెం తొందరగా డ్రై అవ్వవు కదా, వాటర్ ఉండిపోయాయి. నాకు ఇంకా క్లాత్తో పెట్టి తుడిచేంత ఓపిక లేదు. సో ఎప్పుడు ఆరితే అప్పుడే ఆరుతాయి అనేసి ఇంకా డ్రై అవుతాయి అనేసి వదిలేసాను అనమాట. సో ఇప్పుడైతే ఇంకా బట్టలు చాలా బట్టలు ఉన్నాయి. ఇంకా బట్టలన్నీ మడత పెట్టుకోవాలి. షెల్ఫ్లు కొంచెం ఆ రూమ్లో సర్దినా సర్దకపోయినా ఈ రూమ్లో అయితే ఇంకా ఆఫ్టర్నూన్ తినేసిన తర్వాత షెల్ఫ్ మొత్తం సర్దితే బెడ్ అంతా ఖాళీ చేస్తాను. ఎందుకంటే ఈరోజు స్కూలు దసరా సెలవులే, రేపటి నుంచి దసరా హాలిడేస్ కదా, ఇంకా ఈరోజే లాస్ట్ డే అనమాట. సో ఇంకా ఎక్స్ట్రా బుక్స్ స్కూల్లో ఏమైనా ఉంటే ఇంటికి పట్టుకెళ్ళిపోమంటారు. ఈరోజు అయితే బ్యాగ్స్ మొత్తం సెకండ్ బ్యాగ్స్ అన్నీ పిల్లలు తీసుకొస్తారు. సో ఆ బెడ్ మొత్తం ఖాళీ చేసి షెల్ఫ్లో బట్టలు మొత్తం సర్దాలన్నమాట. అంటే ఈ మధ్య హెల్త్ బాగోక అవన్నీ ఎక్కువైపోయాయి. వాష్ చేస్తున్నాను కానీ ఫోల్డ్ చేయట్లేదు. సో ఇప్పుడు కొంచెం కాఫీ పెట్టుకొని తాగుతాను.
బాగా హెడేక్ వస్తుందన్నమాట. మొత్తానికైతే ఎలా చేసుకోవాలి అని అనుకున్నాను, హెల్త్ బాగాలేదు కదా అని. బట్ ఏదో అలా అలా చేసేసుకున్నాను, మెల్లిమెల్లిగా చేసేసుకున్నాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి అయితే చూడడం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే కాఫీ పెట్టేసుకుంటాను.
సో ఇంకా పళ్ళన్నీ అయ్యేటప్పటికి ఇంకా ఫుల్గా టైర్డ్ అయిపోయాను అనమాట. మంచిగా ఒక కాఫీ పెట్టుకుందాం అనేసి, కాఫీ పెట్టుకునే టైం కాదు, 11:20 అయిపోయింది టైం అయితేను. సో ఇంకా తాగాలని అనిపించింది అనమాట. కర్రీ కూడా నేను నెత్తళ్ళు, ఎండు నెత్తళ్ళు టమాటా కర్రీ చేశాను. సో అదే తినేద్దామన్న ఇంటెన్షన్లో ఉన్నాను, కానీ ఈరోజు ట్యూస్డే కదా, నాన్ వెజ్ తిన్న కదా అని అప్పుడు గుర్తొచ్చిందనమాట. సో ఆ క్లిప్ అయితే తీయలేదు, కానీ 1 ఓ క్లాక్కి గుర్తొచ్చింది. అప్పుడైతే బెండకాయ కర్రీ, మళ్ళీ బెండకాయ కర్రీ చేసుకుని తినేసాను అనమాట. ఇంకా అదేం తీయలేదు. తర్వాత అయితే ఇంకా ఒక 1 అవర్ అలా ఫోన్ అంటే నైట్, నిన్న నైట్ బిగ్ బాస్ చూడలేదు, అది చూసుకుంటూ కూడా సో అన్నం తినేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే కూర్చున్నాను. తర్వాత మళ్ళీ కంటిన్యూ చేశాను. మార్నింగ్ నుంచి కంటిన్యూగా ఈవినింగ్ వరకు అయితే ఫుల్గా పనులు అనమాట. రేపటి నుంచి ఇంక మా వాళ్ళకి హాలిడేస్ కదా, మ్యాక్సిమం ఈరోజు complete చేసుకున్నాను అనుకోండి, రేపు ఇంకా ఇబ్బంది అనిపించదు. సో ఇంకా ఈ బట్టలన్నీ కూడా మడత పెట్టాలి ఇప్పుడైతేను. సో స్టార్ట్ చేశాను అనమాట షెల్ఫ్లన్నీ తీయడం. సో ఈ మొత్తం ఈ రూమ్ అంతా నీట్గా సర్దాలని ఈరోజు అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. పైన అంతా కూడా తీసి ఫోల్డ్ చేసి పెట్టాను. ఇంక ఇదంతా కూడా మొత్తం బట్టలు ఆరేసినవి షెల్ఫ్ల్లో అవన్నీ తీసేసాను అనమాట. నీట్గా సర్దుదామని ఫిక్స్ అయ్యి, ఎందుకంటే ఇంక బెడ్ మొత్తం నీట్గా సర్దడం, మా వాళ్ళు సెకండ్ బ్యాగ్ తీసుకొస్తారు కదా హాలిడేస్, ఇంకా వాళ్ళకి ప్రాజెక్ట్ వర్క్ అని ఏదో ఒక వర్క్ ఉంటుంది. సో అవన్నీ కూడా ఇంకా బ్యాగ్లు అవన్నీ పెట్టడానికి స్పేస్ ఉంటుంది అనేసి ఇంకా రూమ్ అంతా నీట్గా క్లీన్ చేద్దామని అనుకున్నాను. సో అంటే బెడ్ మాత్రం సర్దాలి. సో ఇంకా కర్టెన్స్ అన్నీ కూడా వాష్ చేసేసుకున్నాను కదా, అవి తిరిగేస్తూ ఉన్నాను అనమాట, పడిపోతూ ఉన్నాయి. సో అవి తీసుకుంటూ పెడతా ఉన్నాను. సో మొత్తం ఫైనల్గా అయితే బట్టలన్నీ సర్దాను. ఎంత సర్దినన్ని రోజు ఎంతసేపు కూడా ఉండవు. సో చూడాలి. సో స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇస్తాను, కొంచెం మెల్లిగా తీసుకోండి అని చెప్పినా సరే యాజ్ యూజువల్ మళ్ళీ అది ఖరాబే అవుతుంది. సో ఇంకా షర్ట్లన్నీ కూడా ఐరన్ చేసి చాలా 1 మంత్ పైన అయింది. ఇంక షర్ట్స్ అన్నీ కూడా ఐరన్ చేసేసి ఇంక షెల్ఫ్లో పెట్టేద్దామని సో ఐరన్ కూడా స్టార్ట్ చేశాను. నా డ్రెస్ ఇది వరకు అయితే ఐరన్ చేసుకునేదాన్ని, ఇంక ఇప్పుడైతే చేసుకోవట్లేదు, చేసుకోవాలని ఏమి ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట. ఇంకా ఫైనల్గా అయితే బట్టలన్నీ కూడా ఐరన్ చేసేసాను, మడత పెట్టేవన్నీ కూడా మడత పెట్టేశాను. మొత్తానికైతే బెడ్ నీట్గా చాలా డేస్ తర్వాత అయితే complete చేసేసాను. బయట ఆరేసిన బట్టలు కూడా కొన్ని తెచ్చి మడత పెట్టేశాను, కొన్ని ఇంకా డ్రై అవ్వలేదనమాట. సో ఫైనల్గా అయితే
బట్టలన్నీ complete చేశాను. తర్వాత గుర్తొచ్చింది, టైం అయితే 4 అవుతుంది. అసలు 2 అవర్స్ పట్టిందనమాట ఇవన్నీ complete చేయడానికి. అప్పుడు మళ్ళీ గుర్తొచ్చిందనమాట, ఏదో సౌండ్ అయింది నాకు మైండ్లో అయితే గ్రైండర్ సౌండ్ అన్నట్టు వినిపించింది. అప్పుడు గుర్తొచ్చింది, అయ్యో పప్పు నానబెట్టాను కదా, అదొక్క పని ఉంది కదా అనుకున్నాను. ఇవి చేసేసాను కదా అమ్మయ్య, కర్టెన్స్ వేస్తే అయిపోతుందని అనుకున్నాను. కానీ ఇప్పుడు పప్పు నానబెట్టాను, అది కడిగి గ్రైండ్ చేసుకుని ఇంకా ఎంత టైం పడుతుందో. మా వాళ్ళకేమో పన్నీర్ కర్రీ చేసి ఉంచుతాను ఈవినింగ్ వచ్చేటప్పటికి అని చెప్పి మార్నింగ్ ఏదో కర్రీ వేసి పెట్టేశాను. సో ఇప్పుడైతే ఈ పనులు చేయాలి, ఇంకా చాలా పని ఉండింది. సో ఫైనల్గా అయితే బట్టలు అయితే complete చేశాను. బయట ఆరబెట్టినవి మాత్రం అవి కూడా ఫోల్డ్ చేస్తాను, ఈరోజే complete చేస్తాను. ఎందుకంటే ఇక్కడ బుక్స్ తెచ్చి పెడతారు, సో ఖాళీ ఉండదు. అందుకోసం అయితే రూమ్ అయితే అంతా కూడా నీట్గా చేయడానికి ట్రై చేస్తున్నాను. సో అంటే ఫీవర్ వచ్చిన కాడి నుంచి కూడా స్టాక్ ఉండిపోయాయి అనమాట. లేదంటే నేను ఇది వరకు అలా ఉంచేదాన్ని కాదు బట్టలు. ఇంకా ఈ రూమ్లో ఇంక బెడ్ మీద వేసేస్తుంటే ఇంకా అలా స్టాక్ అయిపోతున్నాయి అనమాట. సో ఇప్పుడైతే పప్పు గ్రైండ్ చేసుకోవాలి. ఈరోజైతే చాలా ఎండ ఉండింది, బట్టలన్నీ కూడా మంచిగా ఆరిపోయాయి అనమాట. సో ఇంకా మళ్ళీ 1 మంత్ వరకు కూడా నాకు ఎంత స్టాక్ ఏమి ఉండదు. కర్టెన్స్, బెడ్షీట్లు ఇవన్నీ ఎక్కువ 1 మంత్కి ఒకసారి పీరియడ్ అయిన తర్వాతే వాష్ చేసుకుంటాను. ఇంక ఈరోజైతే పోయినసారి వినాయక చవితి క్లీనింగ్ అయిపోయింది, ఈసారి అయితే దసరాకి క్లీనింగ్ అయిపోయింది అనమాట. సో పప్పు గ్రైండ్ చేసుకుంటే మార్నింగ్ టిఫిన్ కూడా నేను బయట నుంచే తెప్పించేసాను, చేయలేక ఈరోజు. సో ఇప్పుడు గ్రైండ్ చేసుకోకపోతే మా వాళ్ళు ఇంకా ఏదో వంక పెట్టుకుని హోటల్లో టిఫిన్కి అయితే పరిగెడతా ఉంటారు. ఇంకా అది ఇచ్చే ఛాన్స్ లేకుండా ఇప్పుడు ఓపిక తెచ్చుకొని గ్రైండ్ చేసుకోవడమే. మ్యాక్సిమం ఇంట్లోకి ట్రై చేయడానికి ట్రై చేస్తాను. ఎప్పుడైనా నాకు మూడ్ బాగాలేకపోతే కనుక ఇంట్లోనే ట్రై చేస్తాను అనమాట. సో అప్పుడప్పుడు వాళ్ళకి కూడా తినాలనిపిస్తుంది కదా, ఈరోజు అయితే ఇంకా తెప్పించేసుకోమన్నాను. సో అదండి వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి, చూసేయండి. ఇప్పుడు ఇవి సర్దేసి పప్పు గ్రైండ్ చేసుకోవడానికి అయితే కిచెన్లోకి వెళ్తాను. ఈసారి కిచెన్లో, ఈ రూమ్లో పని complete అయింది, ఇంకా కిచెన్లోకి వెళ్ళాలన్నమాట ఇప్పుడైతే.
సో ఈరోజు అయితే మొత్తం అన్నీ curtains, fridge cloth, table cloth ఇవన్నీ కూడా వాష్ చేసేసాను అనమాట. 3 టైమ్స్ అయితే వాషింగ్ మిషన్ అయితే వేసాను. ఆరబెట్టడానికి కూడా ప్లేస్ ఏం లేదు, అలా అటు ఇటు అయినా సరే అక్కడక్కడ సర్దేసి గోడల మీద గట్ట అయితే వేసేసాను. ఈరోజు ఎండ ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కడ ఆరేసినా సరే మొత్తం భలే ఆరిపోయాయి అనమాట. ఎండ చాలా ఎక్కువ ఉండింది. వస్తే వర్షం వచ్చేస్తుంది, లేదంటే ఎండ బీభత్సంగా ఉందన్నమాట. సో ఇంకా ఆల్మోస్ట్ ఇంకా మనీ ప్లాంట్, ఇంకా డోర్ దగ్గర ఇవి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా వాష్ చేసేసుకున్నాను అనమాట నీట్గాను. సో ఇంక ఇవి కూడా అంటే దసరా కదా, నీట్గా పీరియడ్ అయిన తర్వాత నీట్గా శుభ్రంగా ఉంటే బాగుంటుంది అనేసి మ్యాక్సిమం అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. సో మా లూసీ రూబీ మ్యాట్ అది ఎందుకో దానికి ఎలర్జీ ఉండడం వల్ల స్మెల్ వస్తుంది, దాన్ని ఇంకా కంఫర్ట్లో పెట్టి ముంచేసాను అనమాట. సో ఇంకా మా లూసీ రూబీకి అయితే థర్స్డే రోజున చేయిస్తాను స్నానం. తర్వాత అయితే నేను మర్చిపోయాను అనమాట ఇంకా పప్పు నానబెట్టిన సంగతి. సో నాకు 4 ఆ టైంకి గుర్తొచ్చింది. సో complete అయిపోయి పనులనే అనుకున్న అమ్మయ్య అనుకునేటప్పటికి పప్పు గుర్తొచ్చింది అనమాట. మళ్ళీ ఈరోజు అసలే టిఫిన్ బయట నుంచి తెప్పించే పెట్టాను మా రూబీకి ఫస్ట్ టైం చాలా నెలల తర్వాత. సో అది ఏంటంటే చిన్న చిన్నగా ఇడ్లీ ఉంటుంది, సరిపోతుంది పాపం. అదే నేను ఇంట్లో కొంచెం మనకి పెద్ద వేస్తాం కాబట్టి సరిపోతుంది. సో ఇంకా పప్పు అయితే బయట కడిగేసి తెచ్చేసి ఇంకా గ్రైండర్లో వేసేసాను. ఇంకా రవ్వ అయితే ముందుగానే నానబెట్టేసుకొని ఇంకా పిండేసి గిన్నెలో వేసేసుకొని కలిపేసుకుంటే అయిపోతుంది. ఈజీగా చెప్పేస్తున్నాను కానీ ఈజీగా హాఫ్ అన్ అవర్ పైనే పట్టిద్ది. సో అలా మెల్లిమెల్లిగా ఈ పని అయ్యేటప్పటికి ఇంకొక పని అలా కంటిన్యూగా. సో అంటే పప్పు కడిగేసి గ్రైండర్లో వేసిన తర్వాత ఇవి గ్రైండ్ అయ్యేటప్పటికి గిన్నెలన్నీ కడిగేసుకోవడం అలాగా చేసేసుకుంటాను అనమాట. సో ఒక్కరోజు ఎక్కువ బర్డెన్ అనిపిస్తుంది కానీ అన్ని పనులు ఒకే రోజు పెట్టుకోవడం వల్ల. కాకపోతే ఇది అసలు అంటే ఇడ్లీ రవ్వ పిండి లేకపోవడం వల్ల, లేదంటే రేపు వేద్దును.
ఫైనల్గా అయితే పప్పు కూడా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు 5 అవుతుంది టైం అయితేని. కొంచెం టీ పెట్టుకుని తాగి జడ కూడా వేయలేదు. సో ఇప్పుడైతే టీ పెట్టుకొని తాగిన తర్వాత కర్రీ ప్రిపేర్ చేసేస్తే అప్పుడు ఫ్రెష్ అయిపోతాను అనమాట. చిరాకు చిరాకుగా ఉంది. ఇవి ఒకటి వాష్ చేయలేదు, ఇవి కూడా వాష్ చేస్తే.
సో ఇంకా టైం అయితే 5:30 ఆ టైం అయిపోతుంది. ఇంక 6 అయితే జడ వేసుకోకూడదు కదా. ఇంకా నేను ఇవి కూడా నీట్గా కడిగేసుకున్నాను. అంటే బ్రష్తో తోమాల్సింది, బట్ సోప్తోనే తోమేసి ఇంక బ్రష్లు పాత బ్రష్లు ఏమీ లేవు, ఎప్పటికప్పుడే నేను పాడేస్తాను, ఇంట్లో ఏది ఉంచను. సో అందుకని సోప్తోనే నీట్గా వాష్ చేసేసి ఇంకా మార్నింగే కడిగితే ఇంకా డ్రై అవ్వను. ఇంకా క్లాత్తో పెట్టి తుడిచేసి జడ వేసుకున్నాను అనమాట. జడ వేసుకుంటారనుకునే లోపు టీ పెట్టుకున్నాను. టీ తాగేసిన తర్వాత జడ వేసుకుంటాను అనమాట. మళ్ళీ 6 అయిపోతుంది కదా, తర్వాత అయితే కర్రీ చేస్తాను. సో వాళ్ళకి మార్నింగే చెప్పాను అనమాట, రైస్ ఉండిపోతే సో ఖచ్చితంగా కర్రీ చేస్తే రైసే తినాలి అనేసి. మా చిన్నోడికి ఏంటంటే బయట టిఫిన్ బాగా అలవాటు కాబట్టి సో రైస్ తినడానికి ఇష్టపడ్డు. అదే ఏదైనా కర్రీ ఇష్టమైన చేస్తే తినేస్తాడు. సో ఏదైనా బలవంతంగా తినిపించేస్తాను మంచిగా. ఇప్పుడైతే ఒక టీ కొంచెం రిలాక్స్గా ఒక ఫ్యాన్ వేసుకొని టీ తాగేస్తే కొంచెం రిలాక్స్ అనిపిస్తుంది. మార్నింగ్ నుంచి కొంచెం హడావిడి హడావిడిగా పనులు అయితే complete చేశాను. అసలు బాడీ అంతా ఎలా అయిపోయిందంటే జిడ్డు జిడ్డుగా అయిపోయింది. ఇంక ఈ కర్రీ చేసేసి స్టవ్ క్లీన్ చేసుకుంటే ఒక పని అయిపోతుంది. సో తర్వాత అయితే ఫ్రెష్ అవ్వచ్చు అనేసి జడ అయితే వేసుకోలేదు. కర్రీ తాలింపు పెట్టేసిన తర్వాత వేసుకుంటాను. చాలా సింపుల్గా చేశాను కర్రీ, చాలా టేస్ట్గా వచ్చిందనమాట పన్నీరు. సో తెప్పించుకున్నాను కదా, 3 టైమ్స్ వచ్చింది నాకైతేను. కొంచెం కొంచెం ఒకసారి పన్నీరు పులావ్ చేశాను, ఒకసారి పన్నీరు మిల్ మేకర్ కర్రీ చేశాను. ఇప్పుడైతే పన్నీర్ జీడిపప్పు కర్రీ చేస్తున్నాను అనమాట. ఆయిల్లో ఒక ఆనియన్, ఒక టమాటా, కొద్ది జీడిపప్పులు బాగా వేయించేసుకుని మిక్సీ పట్టేసుకోవడమే. అందులో మనకి స్పైసెస్ అయినా కావాలంటే లవంగీలు, చెక్క, యాలకులు వేసుకొని పేస్ట్ చేసుకోవచ్చు. పిల్లలకే కదా, నాకు ఏమంత స్పైసీ ఇష్టం పిల్లలకి ఇష్టం ఉండదు కాబట్టి. సో కారం ఎక్కువ చిన్నోడు తినట్లేదు అనమాట, నాకులాగైతే పెద్దోడు తింటాడు. సో ఇంకా అవి బాగా వేయించేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది, చాలా ఈజీ అనమాట. సో ఇందులో జీడిపప్పు ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఉంటే కాదు, కంపల్సరీ ఉండాలి. ఒక 4-5 జీడిపప్పు పలుకులైనా ఉంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. సో తర్వాత ఇవి వేయించుకుని టమాటా, ఆనియన్, జీడిపప్పు వేయించి తీసుకున్న తర్వాత మనం పన్నీర్ ముక్కలను కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే అవి మనకి కర్రీలో బ్రేక్ అవ్వకుండా ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా బాగుండిద్ది అనమాట. సో ఇలా ఫ్రై చేసేసుకుని మిక్సీ జార్లో అయితే తీసేసుకుంటున్నాను. సో మిక్సీ జార్లో తీసేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుని పన్నీర్ ముక్కల్ని మనకి ఎంత సైజు కావాలో అంత సైజు కట్ చేసుకుని మనకి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలన్నమాట. ఫస్ట్లో అయితే నాకు వచ్చేది కాదు, అలా మనకి అలవాటు అయిపోయింది అనమాట పన్నీర్ ముక్కలు. ఈ పన్నీర్ మా వాడు తెచ్చింది కూడా పన్నీర్ చాలా బాగుంది. ఒక్కొక్క పన్నీర్ ఏంటంటే విడిపోతుంది, ఈ పన్నీర్ అయితే అస్సలు విడిపోవట్లేదు. ఎంత చిన్న పీసులు కట్ చేసినా సరే విడిపోవట్లేదు అనమాట. అంటే మన గరిటె పెట్టుకుని అటు ఇటు కలిపినా సరే విడిపోవట్లేదు, చక్కగా ఫ్రై అవుతున్నాయి, బాగున్నది. సో పులావ్లో కూడా ఎక్కడా కూడా విడిపోలేదు మండే ఎప్పుడు చేసినప్పుడు. సో ఇంకా ఇప్పుడు నేను పేస్ట్ చేసుకోవడానికి రెడీ చేసుకున్నాను కదా, దీన్ని అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను. కొంచెం హీట్ ఉన్నప్పుడే పెట్టేసుకున్నాను, అందుకే చెయ్యి కూడా కాలిందనమాట. అంటే టమాటా, ఆనియన్, జీడిపప్పు. సో ఇందులో మనం స్పైసెస్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవచ్చు, నేను అలాంటిది ఏమీ యాడ్ చేసుకోలేదు. ఈ మిక్సీ పట్టుకునే లోపు పన్నీర్ అయితే వేగిపోతుంది. సో వీటిని తీసేసుకుని చూసారు కదా, వీటిని తీసేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఇందులోనే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలాను వేసుకుని కొద్దిగా ఒక అర టేబుల్ స్పూన్ వచ్చేసి చిన్న స్పూన్ కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులోనే వేసేసుకుని వేయించేసుకుంటే సరిపోతుంది. చాలా స్పైసీ తక్కువ చేసినా సరే ఆ రోజు కర్రీ ఎందుకో తెలీదు, కొంచెం క్వాంటిటీ చేసిన తొందరగా చేసిన టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది.
అది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ బగారా రైస్లో కానీ చాలా బాగుంటుంది అనమాట. సో టేస్ట్ అయితే అదిరిపోయింది, మా వాళ్ళకి బాగా నచ్చింది, తినేసారు. అదొకటి నాకు హ్యాపీ. కర్రీ ఏదైనా నచ్చింది లేకపోతే ఆ రైస్ అంతా వేస్ట్ అయిపోతుంది, తినరు. సో ఈ మసాలా బాగా వేయిన తర్వాత ఒక స్పూన్ వచ్చేసి కారం చాలా తక్కువ వేసాను. మా వాడికి అయితే స్పైస్ నచ్చట్లేదు, అంటే కారం ఎక్కువ ఉంటుంది కర్రీ అని గోల పెడుతున్నాడు అనేసి. లేదా నేను తినేదైతే ఎక్కువ వేసుకుంటాను. సో ఇంకా 1 టేబుల్ స్పూన్ అంటే హాఫ్ టీ స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. సో మనకి ఇంకా అంతే, చాలా తక్కువ స్పైసెస్ యాడ్ చేశాను. కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే. సో ఇవి బాగా వేయించేసుకొని ఇంకొద్దిగా వాటర్ వేసేసుకొని పన్నీర్ ముక్కలు వేసేసుకుంటే సరిపోద్ది. సాల్ట్ కూడా టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని సో అంతే. కర్రీ అయితేనే పన్నీర్ కర్రీ చాలా ఈజీగా టేస్టీగా, నేను వెళ్తే ఏ కర్రీ అయినా సరే చాలా ఫాస్ట్గా చాలా సింపుల్గానే చేస్తాను. హడావిడిగా ఎక్కువ ఎక్కువ ఏం చేయను అనమాట. కొంచెం కొంచెం చేసినా చాలా సింపుల్గా అయిపోవాలి, మనకు ఫాస్ట్గా అయిపోవాలి అప్పటికప్పుడు చేసినా సరే. సో అది ఫాస్ట్గా చేసినా సరే టేస్ట్గానే వస్తాయి. సో ఇంకా ఇప్పుడు బాగా మసాలా అయితే ఫ్రై అయిపోయింది కదా. ఇలా పెట్టి కెమెరా చూపిస్తుంటే ఏమన్నా పర్ఫెక్ట్గా కనిపిస్తుందేమో అని అనుకున్నాను, కానీ అది సగమే కనిపిస్తుంది. సో కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత పన్నీర్ ముక్కలు కూడా వేసుకుని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని, సో ఇప్పుడైతే నేను జుట్టు మొత్తం జిడ్డు జిడ్డుగా అయిపోయి చిక్కు చిక్కు పడిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని చిక్కు అంతా తీసి జడ వేసుకొని ఈ కర్రీ అయ్యేలోపు జడ అయితే వేసేసుకుంటాను ఇప్పుడు. సో మార్నింగ్ నుంచి కూడా పైకి పెట్టేశాను అనమాట. అసలు ఎండ ఎలా ఉందంటే అసలు హాల్లో కానీ కిచెన్లో కానీ ఎంత వేడి వస్తుంది, చాలా వేడిగా ఉంది. సో ఇంకా జడ అయితే వేసేసుకున్నాను, కర్రీ అయితే complete అయిపోయింది. సో చక్కగా అయితే కర్రీ అయితే complete అయిపోయింది. సాల్ట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది, ఇంకా వేయని అవసరం కూడా లేదు. ఇప్పుడు స్టవ్ అయితే కట్టేసుకొని బ్రేక్ అవ్వదు, చక్కగా చూసారు కదా పన్నీర్ ముక్కలు ఎక్కడ బ్రేక్ అవ్వలేదు అసలు. ఒక్కొక్క పన్నీర్ ఏంటంటే తొందరగా ఎందుకు పలుకు విడిపోతుంది వేయించేటప్పుడే, నాకు చాలాసార్లు అలా అయింది.
నేను కూడా జడ వేసేసుకున్నాను.
ఇప్పుడైతే
జడ వేసుకుని వచ్చేలోపు అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ క్లీన్ చేసుకుని ఫ్రెష్ అయిపోవాలి. నాకు చెమటలు కారిపోతున్నాయి అనమాట. అలాగే పిల్లలు వస్తే మళ్ళీ క్యారేజీలు అవన్నీ కూడా, క్యారేజ్ పెద్దోడు పట్టుకెళ్ళి చిన్నోడే పట్టుకెళ్ళాడు. సో ఇంకా సింక్లో ఉన్న చెత్త ఒకటి పారేయాలి. సో ఆల్మోస్ట్ పనులు complete చేశానని అనుకుంటున్నాను. అటుపక్క ఆరబెట్టిన బట్టలు తెచ్చి అవి కూడా మడత పెట్టేసుకుంటే ప్రాపర్గా complete అయినట్టు ఉంటుందన్నమాట. కర్టెన్స్ అన్నీ కూడా వేసేసాను, అందుకే కొంచెం వెంటిలేషన్ తక్కువైపోయింది అనమాట. ఇప్పటి వరకు అయితే ఒక వెలుతురులా వెన్నెల్లా ఉంది అది.
కర్రీ అయితే తీసేసుకున్నాను. అలాగే స్టవ్ కూడా క్లీన్ చేసుకుంటాను అనమాట. 5:30, 5:45 అయిపోతుంది. సో నాకు ఇంక స్టవ్ కడిగేసుకుంటే ఒక ప్రశాంతంగా అనిపిస్తుంది. సో ఈ పక్క అయితే అంతా నీట్గా క్లాత్తో తుడిచేసుకుని, గ్రైండర్ దగ్గర అంతా కూడా తుడిచేసుకుని, అలాగే గ్రైండర్ కడిగేసుకున్నాను కదా, అవన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్ ఒకటి నీట్గా క్లీన్ చేసేసుకుంటే ఒక పని అయిపోతుంది అనమాట. అంటే క్యారేజీలు పిల్లలు ఒక్కడే పట్టుకెళ్ళాడు. ఈరోజు లాస్ట్ డే కదా, రేపటి నుంచి దసరా హాలిడేస్ అని ఏదో పార్టీ ఉందనేసి పెద్దోడు అయితే తీసుకెళ్ళలేదు. సో ఇంకా స్కూల్లోనే ఏవో తెచ్చుకు తింటారంట. సో ఇంక ఇది ఇవాళ వీడియో అయితేను. సో ఫ్రెష్ అయిపోయానండి. ఇంకా మా వాళ్ళు ఇంకా అంటే ఈరోజు రేపటి నుంచి సెలవులు కదా, ఈరోజు లాస్ట్ డే అనేసి కొంచెం పార్టీ ఏదో ఉందనేసి లేట్గా వస్తున్నారు. అలాగే సెకండ్ బ్యాగ్స్ తీసుకొస్తారు కదా, టైం ఎక్కువ పట్టిద్ది అనమాట. సో అలాంటి టైంలోనే సైకిల్ రిపేర్లు వస్తాయి చూడండి, పాపం ఎంత విసుగొస్తుందో వాళ్ళకి. పాపం చిన్నోడిది అయితే సైకిలే కీ రాలేదు మార్నింగ్ వెళ్ళేటప్పుడే. సో ఇప్పుడు ఈవినింగ్ అయితే రెండు బ్యాగులు తీసుకురావాలి. So that's it for today video. Video నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక.